పోచంపల్లి మండలంలో పర్యటించిన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఈ నేపథ్యంలో ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలంలోని అంతమ్మగూడెం, దోతిగూడెం, భీమనపల్లి, కనుమూకుల గ్రామాలలో పర్యటించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. గ్రామ నాయకులతో మరియు ప్రజలతో సమావేశమై గ్రామ సమస్యలను అడిగి తెలుసుకొని అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పోచంపల్లి మండలం పార్టీ అధ్యక్షులు మల్లేశం, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
సాగునీరు కాలువలకు తిరుగుతున్నాం, రోడ్ల మీద తిరుగుతున్నాం. సో ఇవన్నీ పనులను చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇక ప్రభుత్వం పరంగా మనకు సంబంధించి ఇప్పుడు రైతు రుణమాఫీ ఏమో రెండు లక్షల రూపాయల వరకు అయ్యింది. ఎవరికన్నా ఐదు పది మందికి కాలేదనుకుందాం ఒక ఊర్లో, వాళ్ళ లిస్ట్ ఇవ్వండి జరాగమ్మను, వాళ్ళకు కూడా వెనక ముందు చేపిద్దాం. అది రానోళ్ళు ఎవరైనా ఐదుగురో పది మందో ఉన్నారనుకో, బట్ ఒకటే కుటుంబంలో ముగ్గురు ఉండి ఆ ముగ్గురిది రెండు లక్షలు దాటిందనుకో వాళ్ళకి రాదు. ఇప్పుడు మన మేనిఫెస్టో ఏంటంటే రెండు లక్షల వరకు రుణమాఫీ.
రేషన్ కార్డు మీద
ఇక కుటుంబం అంతే, రేషన్ కార్డు. సో అది ఆ రూల్లో ఫిట్ కావాలి మనం. సో అట్లా ఉన్న వాళ్ళకి వచ్చింది, ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఆ లిస్టు తయారు చేసుకోవాలి, అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడి అది ఫర్దర్గా వెనక ముందు అయితే అవి రుణమాఫీకి సంబంధించింది. అది రా దేశంలో మొత్తం దేశంలో లక్ష లక్ష రూపాయలు కూడా ఎవరు చక్కగా చేయలేదు ఇంతవరకు రుణమాఫీ. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందంటే చిన్న విషయం కాదు. అప్పులో పక్క ఉంటే కూడా ఇరవై రెండు వేల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు.
చేసిండు కానీ ఏకదాటి అప్పుడు.
కొంతమంది కాక పరిచయం సార్.
అదైతే దేశంలో ఎవడు ఎప్పుడు చేయలే, అది చేసిండు. మనం అప్రిషియేట్ చేయాలి మనం కూడా. ఇట్లాంటి పరిస్థితులలో కూడా ధైర్యంగా చేసిండు. నెక్స్ట్ జరావు నేను చెప్పినాక మాట్లాడు. రేషన్ కార్డులు అందరికి వస్తాయి, రేషన్ కార్డులు కాకపోతే వెనక ముందు ఈ పదిహేను రోజుల నెలన రెండు నెలల్లో అందరికీ రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత మీది. జరుండమ్మా నువ్వు అందరికీ ఇప్పించే బాధ్యత ముఖ్యమంత్రిది, మంత్రులది, ఎమ్మెల్యేలది కూడా. మేము కూడా ఒడినే మనం అని ఊకుంటే కాదు, మాకు కూడా బాధ్యత ఉంటుంది. తప్పకుండా రేషన్ కార్డులు వస్తాయి. మంత్రి గారే చెప్పిండ్రు. మంత్రి గారు నాతాలు కూడా వచ్చిండు. ఎవరు? ఉత్తమ్ సార్, ఉత్తమ్ కుమార్ గారు. ఆయన సివిల్ సప్లైస్ మంత్రి, ఆయనే జిమ్మేదారు. ప్రతి ఒక్కరికి ఏడున్నర ఎకరాల శల్క భూమి ఉన్న వాళ్ళకు లోపల, మూడున్నర ఎకరాల తరిపో లోపల అంత భూమి ఉంటే, ఆర్ ఆదాయము లక్షన్నర గ్రామాలలో అయితే టౌన్లో రెండు లక్షల లోపు అయితే వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుంది. సో అందరు రేషన్ కార్డులు ఇచ్చేది కంపల్సరీ చేస్తారు. సో రుణమాఫీ అది, రేషన్ కార్డులు ఇది, ఇందిరమ్మ ఇళ్ళది కూడా పేదవాళ్లకు, అతి పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళు కూడా వస్తాయి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ అంతమ్మ కూడా ఉంది, ఈసారి ఓ పది ఇండ్లు ఏమన్నా వస్తాయి అనుకుందాం. ఆ పది ఎక్కువ పేదవాళ్ళకు పెడతారు. ఇప్పుడు మన ఊర్లో ఏంటంటే అప్లికేషన్లు ఏమో వస్తుంది, అందరికి వస్తుందేమో అని అందరు పెట్టారు. కానీ మన ఊర్లో ఎన్ని అవసరం ఉంటాయి? ఓ నలభై మందికి అంటే ఎక్కువ అవసరం ఉంటాయి, ఎక్కువ అంతే కదా, ముప్పై నలభై ఉంటాయి. ఈసారి ఓ పది వస్తాయి, మళ్ళీ సంవత్సరం పది వస్తాయి, మళ్ళీ సంవత్సరం పది వస్తాయి. అందరికీ ఇండ్లు అవసరం. పదేళ్ళు అయితే మనకు రాలే. ఇప్పుడు మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తుంది,
ఇల్లు ఓ పది వచ్చినా సంతోషపడతారు.
వస్తాయి.
ఎందుకంటే మొత్తమే లేదా ఊళ్ళే అంటే మరి ఏది రాదా అని అనుకుంటారు.
అంటే
ఏది ఎందుకు రాలేదా నేను చెప్తా.
ప్రతి ఎకరానికి రైతు భరోసా వస్తుంది. అది కూడా స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే అంతా రెడీ. టెక్నికల్ డి ఈ బ్యాంకులతో కూడా పంచాయతీ ఉంటుంది. ఏరా అంటే వాడు దిక్కే వాడు వేసి ఓ బ్యాంక్ వాడు పని చేస్తాడు, వాడు చేయడు. సో ఇట్లాంటి అవాంతరాలు కూడా వస్తున్నాయి. సీఎం గారు అయితే తయారున్నారు రైతు భరోసాకు. సో వెనక ముందు ఈ వారమో పది రోజులలో రైతు భరోసా అవుతుంది, పది రోజులు కాకపోతే పది రోజులు అవుతుంది, ఖచ్చితంగా వస్తుంది రైతు భరోసా. సో సమస్యలు ఉన్నాయి. అన్ని అప్పులు చేసి అప్పులలో ముంచిపోయిండు రాష్ట్రాన్ని. ఈరోజు అయినా కూడా ఇవన్నీ చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది.
ఇప్పుడు అవతల తెలియదు సార్, ఆ ప్రభుత్వం రాసి చేసిందని
కోట్లు అస్సలు మితి కిందకే పోతుంది. ఈ ప్రభుత్వం కట్టాలి, అక్కడ అక్కడ కట్టి ఇక్కడ చేయాలన్న వరకు జర ఇబ్బంది అవుతుంది. సో బట్ ఏదున్నా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా రెండు లక్షలను నేను లక్షిస్తానని అనొచ్చు, ఆయన అనలే కదా. రెండు లక్షలు చేసే కార్యక్రమం చేసిండు. ఏంటన్నా వందకు ఐదు మందో పది మంది మిగిలి ఉండొచ్చు, అవి కూడా అవుతాయి. సో అట్లా ఇక మిగతా ఊర్ల సమస్యలన్నీ చేద్దాం. తాగునీరు సాగునీరు ఖచ్చితంగా దాని మీద దృష్టి పెడదాం. ఓ లిఫ్టు ఈ రెండు ఊర్లకు కలిపి ఓ లిఫ్టు దాని మీద పడదాం. ఓ డ్రింకింగ్ వాటర్ సా తాగునీరు కూడా చేసి, ఫ్యాక్టరీలో సమస్య ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే చెప్పుర్రి.
ఒక భారీ మల్కాపురం చెర్ల కానీ మన మల్కాపురం
మీరు చెప్పిన డ్రైనేజు అంతకుముందు కూడా మీరు చెప్పారు కదా, అది పెట్టిన ఎస్టిమేషన్లో వింటుర్రా, ఆ డ్రైనేజ్ ఎస్టిమేషన్లో పెట్టినాం. ప్లస్ ఒక రోడ్డు పెట్టినాం. ఒకటి యాదవ సంఘం బిల్డింగ్ ఉంది కదా, మల్లేష్ కూడా చెప్పిండు, మీరంతా చెప్పారు కానీ, సో మురళి మురళి చెప్పినారు కానీ, సో వీళ్ళు చెప్పిన పనులు ఆ మూడు పనులు పెట్టినాం. మూడింటికి ముప్పై రెండు లక్షల రూపాయలు పెట్టినాము. అవి శాంక్షన్ కావాలి. అవి అంటే అది అయిపోయినట్టే అయిపోయినట్లు లెక్క. అది ముఖ్యమంత్రి గారి వెంబడి ఆరు నెలల వెంబడి తిరుగుతున్నాం. ముఖ్యమంత్రి సెక్రటరీలు కిందికి పంపిరు, పైకి పోయింది, మళ్ళీ ఇది లేదు కరెక్ట్ లేదంటే పోయింది. నిన్న దానకిషోర్ దగ్గర సైన్ అయింది, నెక్స్ట్ చీఫ్ మినిస్టర్కి పోతుంది మళ్ళీ. సో అది అయిపోతే అయిపోయినట్లు లెక్క. లేకపోతే మనకి వేరే ఫండ్స్ సరిపోవు. ఈ ఒక్కొక్క ఊరికి ముప్పై లక్షలు అంటే ఏమవుతుంది, మన మనం ఒక్క మండలికే పది కోట్లు అవుతుంది.
సో ఆ- ఆ- ఆ ఫండ్ వస్తే ఈ- ఈ పని కూడా అవుతుంది.
సరే, మా పనులు మాత్రం కొద్దిగా తొందరగా స్టార్ట్ చేయండి సార్, ఎందుకంటే మేము ఎక్కువ తిరగలేము అన్నట్టు.
చేద్దాం చేద్దాం.
ఇప్పుడు కొంతమంది లీడర్లు ఏం చేస్తారంటే మరీ మరీ రోజు తిరుగుతుంటారు, మేము అట్లా తిరగలేము, ఎప్పుడో ఒకసారి వస్తుంటాం.
ఎప్పుడన్నా సార్
మీరేం చేయాలి, ఒక్కసారి కలవాలి, మళ్ళా ఫోన్ల మీదనే ఉండాలి. సార్ మేము పలానా పని చెప్పినాం ఏమైంది, ఊకొచ్చి అవసరం లేదు. ఒక్కసారి అన్ని అన్ని కార్యక్రమాలు అవుతున్నాయి, అంతా మంచిగానే జరుగుతుంది, రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడు ఈ- ఇక్కడ మనకు సంబంధించిన రోడ్లు ఏమున్నాయి, ఇక్కడ ఏమైనా పెట్టినావా రోడ్డు?
మల్కాపురం టు అంతమూలం రోడ్ పెట్టినాం కదా
మల్కాపురం పెట్టినాం కదా సార్, అది
ఆ రోడ్డు పెట్టినాం సార్, అది
సార్.
ఆ?
ఇప్పుడు మన ఇక్కడ ఉంది కదా సార్ మల్కాపురం,
ఆ.
టవర్ కాడ నుంచి
టవర్ కాడికి వెళ్ళి
మన హైదరాపూర్ పోయే రోడ్డు ఉంది మల్కాపురం, ఆకలి మైసమ్మ దాటంగానే ఆడికించి మన ఇప్పుడు మనం ఇక్కడ వేసుకుంటాం కదా
ఆ, ఆ, అది పెట్టి అది పెట్టినాం.
దోతుగూడెం మల్లన్న గుడి కాడికి
సార్ తోతుగూడెం, మన ఇది కరెంట్ది
ఆ, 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 అదో అది ఒకటి పెట్టినాము.
సార్,
సబ్ స్టేషన్ వేసుకుంటాం
ఆ, అది పెట్టలే.
అన్ని దగ్గర
కదా సార్,
ఈడ ఈడ ఒకటి రోడ్డు పెడితే ఈ రోడ్డు పెడితే కదా ఇది
వేస్తుందో లేదో ఒకసారి మళ్ళీ రా.
ఇది పెట్టినాం సార్ సీసీ రోడ్డు, అది బీటీ సార్, అది
స్నానాల కాదు కాడికి శ్మశాన వాటికి
ఇది కాదు, ఇది హైవేకి పోయేది ఎంఆర్ఆర్లో పెడితే ఇంకా పెట్టలే,
అదే హైవే పోయేది, అదే
ఇదే సార్ మల్కాపురం రోడే సార్ అది.
అదేనా
అదే రోడ్డు బ్యాక్
బీటీ రోడ్ అది పెట్టినాం సార్.
అదే రోడే సార్, మల్కాపురం రోడే సార్.
పెట్టలే పంచాయతీరాజ్ రోడ్స్లో
రోజు.
పది పన్నెండు ఏళ్ళు నష్టపోయింది. మరి వీళ్ళు ఎందుకు ధ్యాస సూయి లేకుండా అర్థం కాలే. ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు మనిషికి ఆరు కిలోల బియ్యం వస్తుంది. అదే కాదు కొత్తగా కుటుంబ సభ్యులు పుట్టిన వాళ్ళని కూడా యాడ్ చేసుకోవాలి, యూనిట్స్ కొత్త యూనిట్స్ యాడ్ చేయాలి, అది చేయాలి. రేషన్ కార్డులు ఇయ్యరు, కొత్త యూనిట్స్ యాడ్ చేయరు. అంటే మొత్తం డిస్టర్బ్ చేసిర్రండి తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ డిస్టర్బ్ చేసిర్రు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారు. ఈరోజు సంవత్సరానికి అరవై వేల కోట్లు ఈఎంఐ అప్పు తెచ్చిన అప్పుకు అసలు కమ్మిత్తి అరవై వేల కోట్లు ఒదికి అది కట్టాలి, ఒదికి రుణమాఫీ చేయాలి. ఇది ఇబ్బందికర పరిస్థితి లోపల అన్ని మంచిగా జరిగే కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి. రేషన్ కార్డు అర్హులందరికీ మూడున్నర ఎకరాల తడి పొలం కానీ, ఏడున్నర ఎకరాలు ఏడు ఎకరాల డ్రై ల్యాండ్ కానీ అంతవరకు రేషన్ కార్డు వస్తుంది. లక్షన్నర ఆదాయం గ్రామాలలో, మూడు లక్షలు, రెండు లక్షలు పట్టణాలలో, అది పరిమితి. ఆ విధంగా ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మేమైతే కాన్ఫిడెంట్ ఉన్నాం, మా మాకు మంచిగా జరుగుతున్నాయి నమ్మకం మాకుంది, ప్రజలకు మేలు చేస్తామనే నమ్మకం ఉన్నది. ఈరోజు గ్రామాలలో మాట్లాడుతున్నాం, అదే విషయాలు చెప్తాం, జనం కూడా అర్థం చేసుకుంటారు. అంటే సరే కొంత ఇది అనుకున్న నేను ఇంతకుముందు చెప్పినట్టు మా మీద నమ్మకమే కౌన్సిలర్లకు. అరే చెప్పింది ఈ టైంకి అవుతుంది, కొంచెం వెనక ముందు అవుతుంది, అది అర్థం చేసుకుంటాం. మేము చెప్తున్నాం, నమ్మకం కల్పిస్తున్నాం. ఆ నమ్మకం లోపలనే పథకాలు కూడా చేరడం జరుగుతుందని కూడా ఈ ఒకేసారి చేసి మరి అప్పుల రాష్ట్రంలో అన్ని ఒక్కొక్కటి చదువుకొని చేయాల్సిన పరిస్థితి. భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు అలా బడ్జెట్ అన్ని సరిగా చూసుకొని ఈరోజు రుణమాఫీ కూడా, రైతు భరోసా కూడా మొదలుపెట్టి ఎకరానికి వచ్చింది, రెండు ఎకరాలకు వచ్చింది, మొత్తము వచ్చే వారం రోజులు, పది రోజులు, ఇరవై రోజులు వస్తుంది, ఎక్కడేం పోవు. ఖచ్చితంగా రైతు భరోసాకు ఈ ప్రభుత్వం కమిటెడ్ ఉంది. రైతు భరోసా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అలా ఏ మాత్రం సందేహం లేదు. రైతు భరోసా అది కూడా పెంచిన రైతు భరోసా ఐదు వేలు ఉంటే ఇప్పుడు ఆరు వేలు అవుతుంది.
సో ఆ పద్ధతిలో రైతు భరోసా కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది మొదలైంది. ఎక్కువ ఎక్కువ సీఎం గారు కూడా అన్నారు మార్చి ఆఖరు అయిపోతుంది, అందరికీ అయిపోతుంది. సో ఇబ్బంది ఏం లేదు. సో రైతు భరోసా జరుగుతుంది. మరి అట్లా ఇందిరమ్మ ఇల్లు లేదు, అర్హుల పదేళ్ల పాటు ఇల్లు వేయలే కదా. అంటే మరి గ్రామాలలో పేదోడు ఉండు, ఇల్లు లేదు, ఇంటి మీద కప్పు లేదు, రేకులు, తాటిపత్రి, పెంకుటిల్లు, కూలే గోడాలలో ఉంటే పదేళ్ళు సోయి లేకుండా మరి ఏది చేయలేదు. ఇక్కడ ప్రజాప్రతినిధులు స్పందించలే, అక్కడ పైన ముఖ్యమంత్రి కానీ ఇక్కడ నాయకత్వం స్పందించలే నాటి ప్రభుత్వం. ఈరోజు మేము చిత్తశుద్ధితో ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఏ ఊర్లో అయినా ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కనుమూకుల చూస్తే ముప్పై ఇళ్ళు అవసరం ఉంటే పేరు మొదటి దఫా పది ఇళ్ళు ఇస్తాం, మళ్ళా రెండో సంవత్సరం పది, మళ్ళీ రెండో మూడో సంవత్సరం పది, మూడేళ్లలో వచ్చేస్తాయండి. ఎక్కువ పేదవాడు మొత్తమే ఇల్లు లేని తొంభై వేలు ఎక్కువ ఉంటారు ఇక్కడ పరిస్థితి. అంటే అంతటా కూడా అప్లికేషన్లు ఎక్కువ వచ్చి ఉండొచ్చు. సరే మాకు వస్తే లాభం ఐదు లక్షలు లాభం అవుతుంది, ఒక్కరికి మంచి జరగాలని ఉంటుంది, మరి మంచి జరిగితే ఆశీర్వాదం తప్పులేదు. అప్లికేషన్ ఎక్కువ వచ్చింది, రెండు వందల ఇల్లు ఉన్న కాడ నూట ఇరవై ఐదు అప్లికేషన్ వచ్చింది. అన్ని అవసరాలు ఉన్నాయి. నలభై నలభై ఐదు సో పదిహేను పదిహేను మూడేళ్ళు అయిపోతుంది. ఆ విధంగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా అతి త్వరలో. సరే ఇప్పుడు కోడ్ ఉంది, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కాకపోతే పదిహేను రోజులు, నెల రోజులు, రెండు నెలలు అయిపోతాయి హండ్రెడ్ పర్సెంట్. మీద చిత్తశుద్ధి పక్కా ఉంది మా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. రేషన్ కార్డుల విషయంలో అయితే పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు అయినా కొత్త రేషన్ కార్డులు వేయలేదు. కుటుంబాలు, పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, కొత్త సంసారాలు ఏర్పడి కొత్త ఇల్లు కట్టుకోవాలి రేషన్ కార్డు. అట్లా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.